ధర్మము కొరకు భూమిపైన అవతరించిన ప్రభువు యొక్క జన్మ ప్రతి జీవికి ఆదర్శమైనదే. మతానికి అతీతమైన తన మాట కూడా ప్రతి ఒక్కరికి ఆజ్ఞయే. మహత్తరమైన ఆ దివ్యశక్తిని గురువుగా అంగీకరించిన ప్రతి వ్యక్తి ధన్యుడే. ఈ భూమి మీద ఒక జీవి పొందగల ఎన్నో రకములైన ఆదరణలో ఒకే ఒక నిజమైన ఆదరణ అంటే దైవ జ్ఞానము గురువు ద్వారా పొందడమే. అట్టి వెలకట్టలేని దైవ జ్ఞానమును మనకు అందజేసిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి ఆదరణకు ఇవి మా సాష్టాంగ దండ ప్రణామములు. ఈ డిసెంబర్ 25న అటు భౌతికముగను ఇటు అభౌతికముగను ప్రభువు వారి జన్మదినమే సూచిస్తుంది, ఆ జన్మనే యాచిస్తుంది. కాబట్టి మన సంశయములు ప్రక్కకు పెట్టి దైవీకముగా ఈ డిసెంబర్ 25న ప్రభువు మాటలు అందరిలో వ్యాపించాలి. ప్రభు నిజమైన దేవునిగా తెలియాలి. ఆయన సూచించిన జ్ఞానము అందరికీ వినపడాలి. అలా వినపడేందుకే ఈ డిసెంబర్ 24న ప్రభువు వారి జన్మదినము వేడుకలు జరుపుకోవడం ఎంతో శ్రేష్టమైన కార్యము. అటు బాహ్యముగానే కాక ఇటు శరీర అంతర్గతముగా కూడా తెలియబడిన 24 భాగములుగా ఉన్న శరీరంలో 25వ వానిగా ఈసా ప్రభువుగా జన్మించడం చాలా గొప్ప జ్ఞాన సందేశము. కాబట్టి ప్రభువు జన్మదినము ఆద్యాంతము ఎంతో జ్ఞానముతో కూడినదేనని ఆయన ప్రజలందరికీ పరిశుద్ధమైన త్రైతమును తెలుపుటకేనని ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాము. ప్రభువు వారి జన్మదినము ఎంత ప్రత్యేకమైనదో అది చెప్పుటకు వీలు కాని విషయము. ఆయన అందరిలాగా పుట్టిన సాధారణ మనిషి కాదు. బాహ్య కన్నులకు చూచుటకు సాధారణ మనిషి శరీరములో కనిపిస్తున్నప్పటికీ ఆ శరీరము జ్ఞాన స్వరూపము, ఆత్మ శరీరము అని తిరగవేసి కూడా చెప్పవలసి ఉంటుంది. ఈ మాటలు విన్నవారికి కొంత ఆశ్చర్యము కలగవచ్చును. కానీ ఈ మాటలు ప్రభువారే స్వయంగా బైబిల్ గ్రంథములో ఎన్ని మారులో రాసి ఉన్నారు. ఉదాహరణకు ఒక వాక్యము చూద్దాము. యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనము. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ధన్యవాదాలు.